అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి మండలం జడ్డంగి గ్రామంలో బైబుల్ మిషన్ ఆధ్వర్యంలో అల్లూరి జిల్లా pastor fellowship committee doctor B V Ramana మరియు దైవ సేవకులు, దళిత సమాజ్ సేవ సంస్థ అధ్యక్షుడు మరియు జనసేన నాయకులు డాక్టర్ బిఎన్ రాజు సుమారు పదేళ్లుగా మా ఏజెన్సీ
ప్రాంతంలో ఎన్నో సేవలు చేస్తూ
పేదల పక్షాన పోరాడి మరెందరికో సేవలందించిన డాక్టర్ బిఎన్ రాజుకి గౌరవ డాక్టరేట్
అవార్డు రావడం చాలా ఆనందంగా ఉందని
ఏజెన్సీ పాస్టర్లు వారిని శాలువా కప్పి పూల మాలతో సన్మానించారు. సన్మానించిన వారికి బిఎన్ రాజు ధన్యవాదాలు తెలియజేశారు. పాస్టర్స్ సమస్యలు కుల, మతాలకి అతీతంగా పనిచేస్తూ వారి యొక్క కష్టాలను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల
పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తానని.
వారి ద్వారా పలు సమస్యలు పరిష్కరిస్తారని వారికి హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి ఎం వెంకటేశ్వరరావు మరియు రవీంద్ర, డాక్టర్ బివి రమణ, పాస్టర్లు ఎస్తేరురాణి, మనోహర్, జాన్సన గ్రామస్తులు పాల్గొన్నారు.
నా పేరు బిఎన్ రాజు, దళిత సమాజ సేవా సంస్థ రాష్ట్ర అధ్యక్షుడు మరియు జనసేన నాయకులు. మరి ఈ రోజున అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి మండలం జడ్డింగ్ గ్రామంలో ఇక బైబిల్ మిషన్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క డాక్టర్ బివి రమణ గారు అలాగే వారి సతీమణి గౌరవ శ్రీ ఎస్టీ రాణి గారికి ఈ రోజున ఈ యొక్క ఇక్కడ నెలవారీ సమావేశంలో మాత్రం వారు ప్రతి నెల ఇక్కడ కూడుకోవడం జరుగుతుంది. మరి అలాగే ఈ యొక్క సమావేశానికి, ఈ యొక్క సదస్సుకి నన్ను ఈ యొక్క పిలవడం జరిగింది. మరి ఇందులో భాగంగానే వారి యొక్క మా సేవను గుర్తించి, ఇక మా సంస్థ చేసినటువంటి సేవలను వారు గుర్తించి మరి యొక్క సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది వారికి. అలాగే మరి యొక్క అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నటువంటి పరిచారకులు, అలాగే ఈ పాస్టర్ ఫెలోషిప్ అందరూ కూడా మాత్రం నా హృదయపూర్వక జేబులు తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క ఈ బైబిల్ మిషన్ ఫెలోషిప్ వారు కూడా ఈ యొక్క సంస్థకి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అలాగే ఈ యొక్క ప్రభుత్వం ఏర్పాటు అవి సుమారుగా రెండు మూడు నెలలు గడుస్తున్నట్టుకి, అలాగే ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పాటు అవ్వడానికి ముఖ్యంగా ఈ యొక్క పాస్టర్లు అలాగే ఇక్కడ ఉన్నటువంటి మహిళలు వీరి పాత్ర చాలా కీలకమైంది. అందుకాబట్టి ఈ యొక్క ప్రభుత్వానికి వీరంతా సేవలు అందించారు. అదేవిధంగా మాత్రం వీరికి ఎక్కడున్నటువంటి ఈ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యల్ని, ఈ యొక్క పాస్టర్లు ఉన్నటువంటి సమస్యల్ని మరి డాక్టర్గా జనసేన అధినేత అయినటువంటి ఉప ముఖ్యమంత్రి గౌరవ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. వీరి యొక్క సమస్యలు మరి వారి దృష్టికి తీసుకెళ్లి ఈ యొక్క సమస్యలు కూడా పరిష్కరించడం కూడా నేను వీళ్ళకి హామీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క చర్చ చర్చిలో ఉన్న చోట కొంతమంది ఈ యొక్క పాస్టర్లకి కొంత అంతరాయం కలుగుతుంది. ఈ యొక్క అంతరాయాన్ని మాత్రం ఈ యొక్క ఆయన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వీరి సమస్యలు పరిష్కరిస్తాము. అలాగే మరి యొక్క కుల కుల మతాలకు అతీతంగా ఈ యొక్క ప్రాంతాలకు అతీతంగా పనిచేసినటువంటి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి ఈ యొక్క పాస్టర్ ఫెలోషిప్కి మరి మేము ఎంతో వారిగా పనిచేసి వీరి యొక్క సమస్యలు మేము కూడా తీర్చడానికి కూడా మేము తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మాత్రం మరి హృదయపూర్వక జయము తెలియజేస్తున్నాను. జై జనసేన.
Please do like, share, subscribe.